మరి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఎవరు పెట్టారమ్మా? ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. చేయూత అక్కచెల్లెలకి నలభై ఐదు సంవత్సరాల డబ్బులు ఎవరు పెట్టారు? ఈబీసీ నేస్తం ఎవరు పెట్టారు? కాపు నేస్తం ఎవరు పెట్టారు? రైతు భరోసా ఎవరు పెట్టారు? ఫీజు రీయింబర్స్ ఎవరు పెట్టారు? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంతంగా ఆలోచించి పెట్టిన పథకాలు ఇవన్నీ కూడా పెట్టడమే కాదు, అవన్నీ పూర్తి చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి చంద్రబాబు ఏమైనా పెట్టాడా? ఏం పెట్టాడు? రుణమాఫీ పెట్టాడు. ఇచ్చాడా రుణమాఫీ? బాండ్స్ ఇచ్చాడు. మీ ఇళ్ళలో ఉండే తెలుగుదేశం వాళ్ళు వచ్చినప్పుడు ఆ బాండ్స్ చూపించి, బాబు నువ్వు అప్పున్నవారు నాయన, నువ్వు ఐదు సంవత్సరాలు మాకు ఇస్తానన్నావు, ఇయ్యలేదని చెప్పి ఆ బాండ్స్ చూపించాలి. మరి బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పాడు. వచ్చిందా జాబు? ఎవడికి రాలే, వాళ్ళ బాబుకి వచ్చింది. మరి అట్లాగే డ్వాక్రా మహిళను మోసం చేశాడా లేదా? ఒక్క రూపాయి అన్నా చెల్లించాడా? చెల్లించలా. బాబు అన్ని మోసాలతోటే వస్తా ఉంటాడు. ఒకసారి ఆలోచన చేయండి ప్రజలందరూ కూడా, పేద ప్రజలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు, ముఖ్యంగా మీరు మోసపోకబాకండి. మోసపోతే ఇబ్బంది పడతారు. సిలిండర్లు అని చెప్తాడు, ముగ్గురు పిల్లలు ఉంటే డబ్బులు ఇస్తాడని చెప్తాడు, ఇంకా పిల్లల్ని కనమని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ వయసులో పిల్లల్ని అడగంటారు, అర్థం కావట్లేదు ఆయన చెప్పే మాటలు. మరి ఇవన్నీ కూడా ఆలోచించుకొని చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇంటికి మంచి జరిగింది అనుకుంటేనే ఓటేయమని కూడా అడుగుతున్నాడు. అట్లాగే నేను కూడా అదే అడుగుతున్నాను, ఈ నియోజకవర్గానికి పూర్తిగా డెవలప్ చేస్తున్నాను, లే నేను కూడా మీలో ఒక అన్నదమ్ములా పనిచేస్తున్నాను అనుకుంటేనే ఓటేయండి అని చెప్పి మరొకసారి కూడా తెలియజేస్తున్నాను. నర్సరావుపేట పార్లమెంట్కి ఒక బీసీ అభ్యర్థికి ఇచ్చి మరి ఎంత డేట్ చేశాడో, ఒక బీసీ అభ్యర్థిని కూడా పార్లమెంట్ ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ, బీసీలకు కానీ ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. మరి మీ అందరికీ కూడా పార్టీలకు అతీతంగా అందరికీ సంక్షేమ కార్యక్రమాలు, రోడ్లు ఏమంటే రోడ్లు కానీ, బీసీ కానీ, ఎస్సీలకు కానీ వేయటం జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా పక్షపాతం చూపించకుండా అందరికీ ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి గత ప్రభుత్వంలో మరి ఈ గ్రామానికి అభివృద్ధి రావాలన్నా వచ్చేది కాదు, అలాంటి పరిస్థితి గతంలో ఉండేది. ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా ఏ గ్రామంలో అయినా తీసుకోండి, అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు సమానంగా జరిగినాయి. ఒక మంచి ఆలోచన వస్తే ఒక మార్పు తీసుకురావటంలో స్కూల్స్ ప్రతి గ్రామంలో కూడా స్కూల్స్ డెవలప్మెంట్లు, మరి ఈ గ్రామంలో మీరు అక్షరాల జరిగింది మూడున్నర కోట్ల రూపాయల స్కూల్స్ రావడం జరిగింది. మరి హెల్త్ సెంటర్ బాగు చేయడం జరిగింది, రోడ్లు వేస్తున్నారు.
మరి ఇవన్నీ కూడా డెవలప్మెంట్లో భాగంగానే ఈ గ్రామానికి రావడం. అట్లాగే ఒకటి తిరుపతి దేవస్థానం ద్వారా ఒక కళ్యాణ మండపం కూడా రావడం జరిగింది. ఇన్ని ఈ గ్రామాభివృద్ధిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు మన గ్రామానికి రావడం, ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఎవరన్నా ఒక మంచి చేశారు అంటే చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క పథకం చంద్రబాబు ఈ పథకం పెట్టాడని చెప్పుకోవడానికి వీల్లేదు. ఏదైనా సహాయం చేసింది ఈ రాష్ట్రానికి మొట్టమొదటిగా ఒక మంచి పని చేసింది అనుకుంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి నేను గర్వంగా చెబుతున్నాను. ఆ రోజున పేదలు ఆయన పాదయాత్ర చేసేటప్పుడు ఎంతో మంది పేదలకి ఎన్నో ఇబ్బందులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఆయన మనసు కరిగిపోయి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ పెట్టి ప్రతి పేదవాడికి కూడా వైద్యం అందాలని చెప్పి ఎంతో మంది ప్రాణాలు కాపాడిన మహానీయుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి అట్లాగే ఉన్నత చదువులు చదువుకోవాలి పేదలు కూడా, వాళ్ళు కూడా పైకి రావాలి అనే ఉద్దేశంతో ఫీజు రింబర్స్ పెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున. మరి.